భారత్పై దాడికి మిసైళ్లు ఇచ్చింది. భారత్ దాడుల నుంచి తప్పించుకునేందుకు ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు ఇచ్చింది. అంతెందుకు, భారత రాఫెల్ ఫైటర్స్ ఫెయిల్యూర్ అని తమ జే థర్టీ ఫైవ్ జెట్స్ను మించిన యుద్ధ విమానాలే లేవని ఫేక్ ప్రచారం కూడా చేసుకుంది. ఇప్పుడు అదే చైనా ఏమంటుందో తెలుసా? భారత్ పాక్ యుద్ధాన్ని తానే ఆపేశాను అని. ఇప్పటికే ఒకడు తనను తాను శాంతిదూతగా చెప్పుకోవడానికి పదే పదే సీజ్ ఫైర్ క్రెడిట్ తనదే అంటున్నాడు. ఇప్పుడు అతడి రూట్లోకే డర్టీ డ్రాగన్ కూడా ఎంట్రీ ఇచ్చింది. కానీ యుద్ధం ముగిసిన ఏడు నెలల తర్వాత ఈ ప్రకటన ఎందుకు చేసింది? చైనా ప్రకటన వెనుక వ్యూహమేంటి? చైనాకు భారత్ ఇచ్చిన మాస్ రిప్లై ఏంటి? టాప్ స్టోరీలో చూద్దాం. బీజింగ్లో జరిగిన ఒక అంతర్జాతీయ సదస్సులో ప్రసంగించిన చైనా విదేశాంగ మంత్రి వాంగ్ ఈ ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా జరిగిన పలు వివాదాలను పరిష్కరించడంలో చైనా కీలక పాత్ర పోషించిందని పేర్కొన్నారు. మయన్మార్, ఇరాన్ అణు సమస్యలతో పాటు భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలను కూడా బీజింగ్ తన మధ్యవర్తిత్వం ద్వారా తగ్గించిందని చెప్పుకొచ్చాడు. పొరుగు దేశాలతో చైనా సంబంధాలు కొత్త దశకు చేరుకున్నాయని ప్రధాని మోడీని ఆగస్టు నెలలో తియాంజింగ్లో జరిగిన ఎస్సీఓ సమ్మిట్కు ఆహ్వానించడం ఇందుకు నిదర్శనమని పేర్కొన్నాడు. చైనా వాదనలను భారత విదేశాంగ శాఖ తోసిపుచ్చింది. మే ఏడు నుంచి పది వరకు జరిగిన ఘర్షణలు కేవలం ఇరు దేశాల డీజీఎంఓల మధ్య జరిగిన ప్రత్యక్ష చర్చల ద్వారానే ముగిశాయని స్పష్టం చేసింది. మే పదిన జరిగిన ఫోన్ కాల్ ద్వారానే కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని, ఇందులో మూడో దేశం ప్రమేయం ఏమాత్రం లేదని భారత్ పునరుద్ఘాటించింది. ట్రంప్ విషయంలోనూ భారత్ ఇదే క్లారిటీ ఇస్తూ వస్తోంది. యుద్ధం ముగిశాక కత్తులు నూరినట్లుగా ఆపరేషన్ సింధూర్ ముగిసిన ఏడు నెలల తర్వాత ఆ క్రెడిట్ తమదే అంటోంది చైనా. నిజంగా చైనానే భారత్ పాకిస్తాన్ మధ్య సంధి కుదిరిస్తే ఇంత సమయం ఎందుకు తీసుకున్నట్లు? అది కూడా పక్కన పెట్టి యుద్ధ సమయంలో చైనా ఏం చేసింది అన్న ప్రశ్నకొద్దాం. జిన్పింగ్ నిజంగా శాంతిదూత అయితే యుద్ధం మొదలైన వెంటనే రంగంలోకి దిగాలి. తన మిత్రదేశం పాకిస్తాన్తో మంతనాలు జరపాలి. భారత్తో మాట్లాడతాం, వెనక్కు తగ్గమని సూచించాలి. మరి చైనా ఆ పని చేసిందా? ఎస్, చేసింది. జిన్పింగ్ ప్రభుత్వం నిజంగానే రంగంలోకి దిగింది. కానీ సంధి కుదర్చడానికి కాదు, పాకిస్తాన్కు అత్యాధునిక ఆయుధాలిచ్చి భారత్ పైకి ఎగదోయడానికి. రెండు వేల ఇరవై ఐదుకు ముందు పాకిస్తాన్కు యుద్ధ విమానాలే ఇచ్చిన బీజింగ్ ఆపరేషన్ సింధు సమయంలో అత్యంత శక్తివంతమైనవిగా గొప్పగా చెప్పుకునే పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణులు ఇచ్చింది. అవి కూడా ఎక్స్పోర్ట్ వేరియంట్ కాదు, తన రక్షణ కోసం తయారు చేసుకున్న వర్షన్ మిసైళ్లనే సరఫరా చేసింది. కానీ ఆ క్షిపణులను భారత్ తునాతునకలు చేసి పారేసింది. అది మాత్రమే కాదు, పాకిస్తాన్కు చైనా ఇచ్చిన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను ధ్వంసం చేసింది. జిన్పింగ్ నిజంగా శాంతిదూత అయితే వెపన్స్ ఎందుకు ఇచ్చినట్టు?
కథ ఇక్కడితో అయిపోలేదు. ఆపరేషన్ సింధూర్ను డర్టీ డ్రాగన్ క్యాష్ చేసుకునే ప్రయత్నాలు చేసింది. ఆపరేషన్ సింధూర్ టైంలో భారత్ను లక్ష్యంగా చేసుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో బీజింగ్ తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసింది. ఏఐను ఉపయోగించి తయారు చేసిన నకిలీ ఫోటోలను ఫేక్ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా చైనా ప్రచారం చేసింది. వాటిలో రాఫెల్ యుద్ధ విమానాల శకలాలను చూపించింది. తమ క్షిపణులతోనే భారత్ ఫైటర్ జెట్లను కూల్చేశామని చైనా ప్రచారం చేసుకుంది. రాఫెల్ ఫైటర్లపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న నమ్మకాన్ని దెబ్బతీయడమే ఈ ప్రచారం వెనుక ముఖ్య ఉద్దేశం. తద్వారా తమ సొంత జే థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలకు డిమాండ్ పెంచుకోవాలని చైనా చూసింది. చైనా ఈ కుట్రను ఫ్రాన్స్ అప్పుడే తిప్పికొట్టింది కూడా. అమెరికా చైనా ఆర్థిక భద్రతా సమీక్ష కమిషన్ సైతం రీసెంట్గానే దీనిపై ఒక నివేదిక ఇచ్చింది. జిన్పింగ్ ఎంత గొప్ప శాంతిదూతో చెప్పడానికి ఇది మరో ఉదాహరణ. సింధు టైంలో చైనా శాంతి మంత్రం పఠిస్తూనే పాకిస్తాన్కు భారీగా వెపన్స్ ఇచ్చిందని భారత సైనిక వర్గాలు కూడా ప్రకటించాయి. చైనా తన ప్రాచీన యుద్ధ నీతి అయిన థర్టీ సిక్స్ వ్యూహాలను అమలు చేస్తూ పాకిస్తాన్ అనే అరువు కత్తితో భారత్ను దెబ్బతీయాలని చూసిందని lieutenant general Rahul R Singh విమర్శలు గుప్పించారు కూడా. పాక్తో ఘర్షణను చైనా తన ఆయుధాల సామర్థ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఒక లైవ్ ల్యాబ్లా వాడుకుందని భారత్ ధ్వజమెత్తింది. అలాంటిది భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని నిస్సిగ్గుగా చెప్పుకోవడం ఒక్క చైనాకే చెందుతుందేమో. అందుకే వాంగ్ యీ ప్రకటనను భారత నెటిజన్లు ఒక రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. ప్రపంచానికి మరో శాంతి దూత వచ్చాడంటూ సెటరికల్ ట్వీట్లు వేస్తున్నారు.